అందరికీ నమస్తే. నేను ఇప్పుడు కొరియా నుండి మన ఇండియాకి వస్తున్నాను. మా ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే ఇలా బస్ బుక్ చేసుకొని వెళ్ళాలా. ఈ బస్సులో గంట 20 నిమిషాలు పడుతుంది. సౌల్ సిటీలో నేను ఉన్నా కూడాను. చూడండి, రాత్రిపూట సౌల్ సిటీ ఏ విధంగా ఉందో. ఇలా సముద్రం పైన ఈ బ్రిడ్జ్ పైన పోవాలా. నేను ఇప్పుడు సింగపూర్ ఎయిర్లైన్స్ని బుక్ చేసుకున్నాను. యాక్చువల్గా టికెట్స్ను అదేవిధంగా బ్యాగ్ యొక్క ట్యాగులు మనం ముందుగానే ఇక్కడ మిషన్లో తీసుకునేయాల. ఆ రెండు కూడా నేను తీసుకునేసాను. డైరెక్ట్గా తర్వాత మనము మన బ్యాగుల్ని అక్కడ కౌంటర్లో ఇచ్చేస్తామంతే. వాళ్ళే మనకు టికెట్లు ఆ విధంగా ట్యాగులు అయితే ఇవ్వరు. ఇంకా మా బాబు అయితే బాగా ఎగ్జైట్మెంట్లో ఉందనమాట. మనం ఇండియాకి వెళ్తున్నామంటే సుమారుగా 10 రోజుల నుంచి చాలా బాగా హ్యాపీగా ఉన్నింది. మేము వెళ్ళే ఫ్లైట్ ఇదే, సింగపూర్ ఎయిర్లైన్స్. అంతా రెడీ చేస్తూ ఉన్నారు. నేను ఇంతకుముందు ఎప్పుడు ఎయిర్ ఇండియాలో వచ్చేవాడిని, కానీ ఈ సంవత్సరము సింగపూర్ ఎయిర్లైన్స్ బుక్ చేసుకున్నాను. సింగపూర్ ఎయిర్లైన్స్ రావడం కూడా నేను ఫస్ట్ టైము. ఇంతకుముందు ఎప్పుడూ ట్రావెల్ చేయలేదు. ఎయిర్ ఇండియా ఫ్లైట్ అయితే పగలు 12 గంటలకు ఉంటుంది ప్రతిరోజు. కానీ సింగపూర్ అయితే మాకు ఈసారి రాత్రి 11 గంటల 15 నిమిషాలకు ఉంది. రాత్రిపూట మేము ట్రావెల్ చేయడము ఫస్ట్ టైం అనమాట. కాబట్టి ఇక్కడ జనాలు కూడా తక్కువగానే ఉన్నారు పగలు వెళ్ళే వాళ్ళకంటే. మా పాప కూడా ఇంతవరకు మేలుకొనే ఉంది. విమానాలన్నీ చూపిస్తున్నాను. ఇంకా బోటింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇదంతా బిజినెస్ క్లాస్. చూడండి ఎలాగుందో. మేము ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము మా సీట్ దగ్గరికి. ఇది 3+3+3 సీట్స్ ఉన్నాయి. ఇంకా మా పాప వచ్చి విండో సీట్లో కూర్చునింది. అక్కడ టచ్ ఉంటే స్క్రీన్లో లైట్ ఆన్ ఆఫ్ చేస్తూ ఉంది. ఈ స్క్రీన్ అయితే మొత్తం టచ్ అనమాట. మనము ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మొత్తము క్లిక్ చేసుకొని చూడొచ్చు. లాంగ్వేజ్ కూడా చూజ్ చేసుకోవచ్చు. దీంట్లో హిందీ కూడా ఉంది, ఇంగ్లీష్ ఉంటుంది. మెయిన్గా మనం ఇంగ్లీష్లో మనం ఏది కావాలన్నా కూడా దాన్ని చూసుకోవచ్చు. ఇంకా మా బాబు వచ్చిందనో అక్కడ పడుకునింది అనమాట. ఇంకా చిన్నపిల్లలు ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి అడిగి వాళ్ళు వాళ్ళకి ఏదన్నా కావాల్సినవి ఇస్తున్నారు. ఇలా హెడ్సెట్స్, ఇలాంటి చిన్న చిన్న బొమ్మలు అవన్నీ వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళకి ఒకటి ఇస్తూ ఉన్నారు. చూడండి, లోపల చిన్న గిలక మాదిరిగా ఉండేది ఇచ్చారు. ఇంకా హెడ్సెట్ అయితే మామూలుగా మనకి ఇచ్చేది కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఉండేది ఇచ్చారనమాట. ఏదైనా చిన్నపిల్లల మూవీస్ని చూడడానికి. చూడండి, మా పాప చూసి బాగా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. దాన్ని పట్టుకొని ఊపుతుంది, కొద్దిగా సౌండ్ వస్తుంది అది. ఇంకా ఆ హెడ్సెట్ ఇస్తే ఒక చిన్న మూవీ ఏదో పెట్టాను పిల్లలది, అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. ఇప్పుడే ఫ్లైట్ రన్వే మీదకి వెళ్తూ ఉంది. కరెక్ట్ టైంకే టేకాఫ్ అయిందనమాట.
ఇక్కడ నుంచి ఒక 6 గంటల సేపు టైం పడుతుంది సింగపూర్ రీచ్ అవ్వడానికి. మళ్ళీ సింగపూర్లో ఫ్లైట్ అనేది మారాలా, సింగపూర్ టు బెంగళూరు. చూడండి, టేకాఫ్ అయిపోయింది. సౌల్ సిటీ రాత్రిపూట ఎలాగుందో. సుమారుగా 6 గంటలు పడుతుంది. 30 నిమిషాలు అయింది పైన ఫ్లైట్ టేకాఫ్ అయ్యి. నేను ఇంకా మూవీస్ ఏమున్నాయో చూద్దామని చెప్పి చెక్ చేస్తున్నా. ఇక్కడంతా లిస్ట్ ఉంటుంది, కామెడీ, ఇంకా రకరకాల దేశాల వాళ్ళ యొక్క సినిమాలు కూడా ఉంటాయి. నేను ఇప్పుడు ఇండియన్ రీజనల్ మూవీస్ చూద్దాము. ఫస్ట్ ఏముంటాయో. ఒక్కో స్టేట్కి ఒక మూవీ ఉన్నట్టుంది. అలనాటి రామచంద్రుడు అని చెప్పి ఒక తెలుగు మూవీ అయితే ఉంది. ఇంకా చాలా ఉన్నాయి వేరే వేరే లాంగ్వేజ్ల్లో ఉన్నవి. సినిమాలు చూసే వాళ్ళకైతే మన ఇండియన్ మూవీసే కాకుండా చాలా మూవీస్ ఉన్నాయి. కొరియా, చైనా, చాలా యాక్షన్ మూవీస్ కూడా చాలా ఉన్నాయి. బట్ తెలుగుదైతే ఒకే ఒకటి ఉందన్నమాట, అలనాటి రామచంద్రుడు. చూడండి, బాలీవుడ్ మూవీస్ యొక్క లిస్ట్ చూపిస్తాను. దాంట్లో సలార్ పార్ట్ 1 ఉంది, సీజ్ ఫైర్. బట్ అది ఇంగ్లీషు సబ్ టైటిల్స్ ఉంటుంది, హిందీలో ఉంటుంది అనమాట. ఇలా ఇంకా చాలా మూవీస్ అయితే ఉన్నాయి. బట్ చూడండి, ఇక్కడ హెడ్సెట్ అయితే ఇచ్చారు ఒకటి. పిల్లలకి వేరేగా ఇస్తారు, మనకు ఈ విధంగా ఇస్తారు. మనం దీన్ని మన ఇంటికి కూడా తీసుకుపోలేము, అలాంటిది ఇస్తారనమాట. చూపిస్తాను దాని పిన్ ఏ విధంగా ఉంటుందో. మా పాప ఫ్లైట్ టేకాఫ్ అయినా ఒక 40 నిమిషాలకి పడుకునేసింది. ఆ సినిమా చూసా చూస్తానే పడుకునేసింది. టైం కూడా ఎక్కువైంది కాబట్టి. ఈ విధంగా ఉంటాయి పిన్ను. మనకు అవి తీసుకుపోయినా కూడా దేనికి పనికిరావు, ఇక్కడే వాడుకొని అక్కడ పెట్టేయాల. సినిమాని చూద్దామని చెప్పి ఆన్ చేస్తున్నా. అంతా టచ్ స్క్రీన్ అనమాట. ఒక ట్యాబ్ని ఆపరేట్ చేసినట్టు మనం ఆపరేట్ చేసుకోవాలా. లాంగ్వేజ్ వచ్చి హిందీ, సబ్ టైటిల్స్ మాత్రం ఇంగ్లీష్లో ఉంటాయి. మొత్తం ఒక ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేస్తారనమాట. సినిమా స్టార్ట్ అయింది. ప్రభాస్ గారు వచ్చారనమాట. చూడండి, ఏదో యాక్షన్ సీన్ నడుస్తుంది. నేను మొత్తం సినిమా అయితే కంటిన్యూస్గా చూడలేదు, అక్కడక్కడ చూశాను. మా బాబా అప్పుడప్పుడు లేస్తూ ఉంటే. ఇంకా మా బాబు అయితే బాగా పడుకునేసింది. టైం కూడా ఎక్కువైతుంది. ఇంకోసేపు తర్వాత ఈ అలనాటి రామచంద్రుడి సినిమాని కొద్దిగా అయితే చూశాను. నేను ఎప్పుడూ ఆ సినిమా పేరు వినలేదు, కానీ ఇక్కడ లిస్ట్లో ఉంటే చూశాను. ఇంకా మధ్యలో వాళ్ళు భోజనానికి వచ్చారనమాట, డిన్నర్కి. నేను అంటే అర్ధరాత్రి అనుకోండి, దానికి డిన్నర్ అనాలా ఇంకేమనాలో తెలియక డిన్నర్ అంటున్నా. మేము చికెన్ అడిగాము, ఇచ్చారు. ఒక బ్రెడ్, ఇంకా ఫ్రూట్స్, ఇంకా చికెన్ ఇచ్చారు. ఇంకా ఒక జెల్లీ ఏదో కూడా ఇచ్చారు. వాటర్ బాటిల్ చిన్నది ఇచ్చారు. బట్ ఫుడ్ అయితే బాగానే ఉన్నట్టుంది. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, దాని లోపల చికెన్ అనేది ఏ విధంగా ఉంటుందో. చికెన్ ఒక 3 పీసులు ఉన్నాయి. ఇంకా పాస్తా ఉంది.
స్పైసీగా ఉన్నట్టయితే అనిపించలేదు, బట్ బాగానే ఉంది. దాని లోపల మళ్ళీ బ్రోకలీ, టమాటకాయ, క్యాప్సికము ఇవేవో ఉన్నాయి. ఏమైనా కానీ నాకు ఫ్లైట్లో ఎప్పుడు కూడా ఇలా కూర్చొని తింటే నాకు ఎప్పుడు టేస్టే తెలియదు. అంతేకాకుండా నాకు నచ్చదు కూడాను, ఎందుకంటే చాలా కంజెస్టెడ్గా తినాలా. అయినా కూడా ముందర సినిమా పెట్టుకొని తినేశాను. ఇంకా ఫ్లైట్ ఎక్కడ పోతుందని చెప్పి చూశాను, అది తైవాన్ మీదుగా పోతుంది. చూడండి, ఇంచియాన్లో స్టార్ట్ అయి ఉంటుంది అనమాట. నేను సౌల్ పక్కన దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇంచియాన్కి వస్తాను. ఫస్ట్ చూపించాను కదా, బస్సులో వచ్చాను. ఆ సౌల్ నుంచి ఇంచియాన్కి సుమారుగా గంట 10 నిమిషాలు పడుతుంది. అది ఇంచియాన్ అనేది ఒక ఐలాండ్లో ఉంటుంది అనమాట ఎయిర్పోర్టు. అక్కడి నుంచి వచ్చి బస్ ఎక్కి ఫ్లైట్ ఎక్కాను. ఇప్పుడు ఫ్లైట్ అనేది తైవాన్ మీదుగా పోతుంది. మధ్యలో ఫ్లైట్ అనేది కొన్ని కొన్ని కంట్రీస్ మీద పోతుందన్నమాట. ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు వాళ్ళు మళ్ళీ ల్యాండ్ చేయడానికి. ఆడ మార్క్ కనబడుతుంది చూడండి, అలా కిందగా వచ్చి జేజే ఐలాండ్ పక్కన వచ్చి ఇలా సముద్రం పైన ఈస్ట్ చైనా సీ దానిపైన వచ్చి ఇలా ఇప్పుడు తైవాన్ మీద కరెక్ట్గా పోతుంది. ఇంకా తైవాన్ నుంచి ఇంకా మళ్ళీ సింగపూర్కి అనమాట. చూడండి, తైవాన్లో సుమారుగా పోతుంది ఆ దేశం పైనే. నేను ఇంతకుముందు థాయ్ ఎయిర్వేస్ ఒకసారి బుక్ చేసుకునేటప్పుడు ఇలా తైపేలో వచ్చి ఆగేదనమాట. థాయ్ ఎయిర్వేస్ ఒకసారి కనబడింది చూసారా, తైవాన్ తైపే. ఇంకా నుంచి సింగపూర్కి వెళ్తుందనమాట. అంటే సింగపూర్ ఎయిర్లైన్స్ కాబట్టి వాళ్ళ హబ్బు వాళ్ళు సింగపూర్కి వెళ్ళి ఫ్లైట్ అనేది మమ్మల్ని దింపేస్తుంది. మళ్ళీ మనం అక్కడి నుంచి వేరే ఫ్లైట్ బెంగళూరు ఫ్లైట్ని క్యాచ్ చేయాలి. ఇంకా ఫ్లైట్లో మనకు ఇన్ఫర్మేషన్ ఎలా కావాలంటే ఆ విధంగా చూసుకోవచ్చు. ప్రపంచంలో ఎక్కడ రాత్రి అయింది, ఎక్కడ పగలుంది, ఎక్కడ పొద్దు గుంకుతుంది, ఎక్కడ పొద్దు లేస్తుంది అని చెప్పి అన్నీ కూడాను మనము గ్లోబ్ని చేతిలో పట్టుకొని తిప్పేయచ్చు. చూడండి, ప్రపంచం అంతా ఒక అరచేతిలో ఉన్నట్టు నీట్గా తెలిసిపోతుంది ఎక్కడ ఏమిందని. ఇప్పుడు సింగపూర్లో అయితే ల్యాండ్ అవుతుంది. తెల్లవారుజామున 4:30కు అనుకుంటా ఆ టైంలో ల్యాండింగ్ చూపించింది అనమాట. ఇప్పుడు సింగపూర్లో ల్యాండ్ అయిన తర్వాత మళ్ళీ మేము 5 గంటలు ఇక్కడ సింగపూర్లో వెయిట్ చేయాలా బెంగళూరు ఫ్లైట్ కోసము. ఇంకా ల్యాండ్ అయిపోయి కొంతసేపు అలా కూర్చున్నాము. మా పాపని అలా తిప్పుతున్నాను ఎయిర్పోర్ట్లో. చాలా బాగుంది Singapore airport, Changi international airport అనుకుంటా దీని పేరు. చాలా బాగుంది. 4 టెర్మినల్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ 7-Eleven ఉంటే అక్కడ పోయి వాటర్ బాటిల్ ఒకటి తీసుకొని వెళ్తున్నా మా పాపకి. అలాగే ఒక చాక్లెట్ తీయించాను. లోపల ఈ విధంగా మొక్కలైతే బాగా పెంచుతున్నారు. మొబైల్లో ఛార్జింగ్ అయిపోయింది. ఎక్కడ చూసినా కూడా మొబైల్ ఛార్జింగ్ పాయింట్లు అయితే ఎక్కడ చూసినా ఉన్నాయి. మనం ఏ సీట్లో కూర్చున్నా కూడాను అక్కడ ఒక ఛార్జింగ్ పాయింట్ అయితే ఉంటుంది. ఒకప్పుడు మొబైల్ ఛార్జింగ్ పాయింట్ల కోసము వెతికేవాళ్ళు, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఫోన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఛార్జింగ్ పాయింట్లు అయితే ఎక్కడ చూసినా పెట్టేసినారు. అది లేకపోతే మనిషి ఉండడు కాబట్టి. చూడండి, సింగపూర్ ఎయిర్లైన్స్ యొక్క డబుల్ డెక్కర్ ఫ్లైట్ వస్తుంది. కింద సీట్లు ఉంటాయి, పైన సీట్లు ఉంటాయి. ఎంత పెద్దగా ఉంటుందో. ఇంజిన్లు కూడా 4 ఉంటాయన్నమాట. అక్కడ ఫ్లైట్ ఒకటి ల్యాండ్ అవుతుంది, చిన్నది.
ఇంకా స్క్రీన్ దగ్గర పోయిందను బెంగళూరు ఫ్లైట్ ఎన్ని గంటలకు అని చెప్పి చూస్తున్నా. ఎన్ని గంటలకు కాదు, ఏ గేట్లో వస్తుందని చెప్పి చూస్తున్నాను. చూడండి, బెంగళూరు 10:30కి A21 గేట్లకి అది చూపిస్తున్నారు. A21 అనేది ఇక్కడ నుండి ఆ డైరెక్షన్లో వెళ్ళాలా, అక్కడ ముందర చూపిస్తుంది. అక్కడ చూడండి, అక్కడ A21 చూపిస్తుంది. అక్కడ సుమారుగా 10 నిమిషాలు వాకింగ్ టైం పడుతుందంట. అంటే నడుచుకోకపోతే 16 నిమిషాలు పడుతుందని చెప్పి అక్కడ బోర్డులో పెట్టారు ఆ సిగ్నల్ పక్కనే. అంతలోపలనే ఇక్కడ ఏదన్నా ఇండియన్ రెస్టారెంట్ ఏదైనా ఉందేమో చెప్పి చూశాను. ఇక్కడ ఒక దోశ రెస్టారెంట్ ఏదో కావేరి అనేది కనపడింది. అక్కడికి వెళ్తున్నా. ఇంకా మా పాపకు కూడా ఏదైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఇవ్వాలి కదా. చూడండి, కావేరి రెస్టారెంట్ అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ చాలా ఉన్నాయి, వియత్నాము, థాయి, రకరకాల చైనాస్ ఫుడ్ చాలా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చింది ఒక మసాలా దోశ, 2 ఇడ్లీ, ఒక వడ, అవి 2 ప్లేట్లు ఆర్డర్ చేశాను. ఇవంతా కూడాను 30,000 కొరియన్ వన్లు అయింది, 1800 రూపాయలు. నేను కొరియా వాళ్ళ క్రెడిట్ కార్డ్ని ఇక్కడ యూజ్ చేశాను. అదైతే చూపించింది అనమాట, 30,000 కొరియన్ వన్లు. బాగానే ఉండింది టేస్ట్. ఇంకా మా పాపకి ఇడ్లీ తింటుంది కాబట్టి ఇడ్లీ వడ తీసుకున్నాను. దాంట్లో సాంబారు, 2 రకాల చట్నీలు అయితే ఇచ్చారు. చూడండి, ఇలా ఫ్లైట్లు సింగపూర్ ఎయిర్లైన్స్ దండిగానే ఉన్నాయన్నమాట. ఇంకా సింగపూర్ వెళ్తే ఇక్కడే కాబట్టి ఇక్కడ నుంచి వీళ్ళు ఫ్లైట్లు చాలా రన్ చేస్తూ ఉంటారు. ఇంకా సింగపూర్ నుండి బెంగళూరుకి వెళ్ళే యొక్క ఫ్లైట్ టైం కూడా అయిపోయింది. అక్కడికి వచ్చి కూర్చున్నాము గేట్ దగ్గర. ఇక్కడ 10:30 స్టార్ట్ అవుతుంది సింగపూర్ టైంలో అయితే. ఇండియాలో అయితే 12:30కి ల్యాండింగ్ అనమాట, అంటే మన ఇండియన్ టైంలో. చూడండి, అక్కడ ఫ్లైట్కి ఫ్యూయల్ని నింపుతూ ఉన్నారు. ఇదే మేము ఇప్పుడు వెళ్ళే సింగపూర్ ఎయిర్లైన్స్ యొక్క ఫ్లైట్. టెర్మినల్ 3లో ఉందన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక 4 గంటలు జర్నీ అనమాట బెంగళూరుకి. సింగపూర్ ఎయిర్పోర్ట్ అయితే చాలా బాగుంది. నేను ఇంకా టెర్మినల్ 1 చూశాను, అంటే టెర్మినల్ 3లో ఉన్నాను. టెర్మినల్ 1, 2, 4 చాలా బాగుంటాయి. ఇంకా ఇండియా నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఏ టెర్మినల్ దిగుతానో చూడాలా. సింగపూర్లో ఒక టెర్మినల్లో చాలా బాగుంటుందని చెప్పి చాలామంది వీడియోస్లో చూపిస్తుంటారు, చూడాలా. నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ ఆ టెర్మినల్కి ఏమైనా వస్తానేమో. ఇంకా ఈ ఫ్లైట్లో కూడాను ఎయిర్ హోస్టెస్ అయితే వచ్చి అదే పనిగా మా పాపకి అడిగి ఇవన్నీ ఇచ్చిందనమాట. చూడండి ఎన్ని ఇచ్చిందో. మళ్ళీ ఒక ఏదో ఇచ్చింది, దీని లోపల స్టిక్కర్స్ అనుకుంటా ఏవో రాసుకునేటివి, స్టిక్కీ నోట్ బుక్లెట్ అంట. దాంట్లో పెన్ ఒకటి ఉంది. ఇలా రాసేసి మళ్ళీ దాన్ని ఎక్కడైనా కట్టించుకోవడము. రకరకాల కలర్ కూడా ఉన్నాయి. ఇంకా ప్యాడ్ మాదిరి ఏదో ఉంది, దాన్ని కూడా ఇచ్చారు. అది ఇంకా ఓపెన్ చేయలేదు. మా పాప బాగా ఎక్సైట్ అవుతుంది. యాక్చువల్గా ఇలా ఫ్లైట్లో బాగా వీళ్ళు పిల్లల్ని అయితే బాగా ట్రీట్ చేస్తున్నారు. నేను ఇంతకుముందు వేరే ఎయిర్లైన్స్లో వెళ్ళాను, కానీ అక్కడేం వాళ్ళు ఏమి పెద్దగా ఇలాంటివి అయితే ప్రొవైడ్ చేయలేదనమాట. చూడండి, ఇలా చిన్న ప్యాడ్ ఒకటి ఇచ్చారు, పెన్ ఇచ్చారు, మళ్ళీ దాన్ని ఎరేజ్ చేయడానికి వెనకాల కూడా ఉంది. ఇదైతే కొద్దిగా పిల్లలు కూడా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఫ్లైట్లోకి రాగానే ఇలాంటివి ఇచ్చారనుకోండి, వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. ఫ్లైట్ టేకాఫ్ అయ్యేటప్పుడు చెవులు కొద్దిగా నొప్పి అవుతాయి కదా, అలాంటి వాటి నుంచి ఎస్కేప్ అయ్యడానికి ఇది కూడా ఒక మంచి వే అనమాట. ఇక్కడ నుండి కరెక్ట్గా 4 గంటలు జర్నీ అనమాట బెంగళూరుకి. ఇంకా స్క్రీన్ ఓపెన్ చేసి దీంట్లో కూడా ఏం సినిమాలు ఉంటాయని చెప్పి ఒకసారి చూద్దామని చెప్పి తిప్పుతున్నాను. చూద్దాము మన ఇంతకుముందు మూవీస్ కాకుండా ఇక్కడ ఏమన్నా వేరే ఏమైనా ఉన్నాయేమో అని. ఇంకా బ్రౌజ్ అని కొట్టాను. దీంట్లో కూడా సేమ్ లిస్ట్ వేరేగా ఉంది, బట్ టచింగ్ ప్రాసెస్ అయితే అదే స్క్రీన్ టచింగ్ ప్రాసెస్ అయితే మారిపోయింది అనమాట ఆ ఫ్లైట్కి ఈ ఫ్లైట్కి. ఈ ఫ్లైట్లో అయితే 3+3 సీటింగ్ ఉంది, దాంట్లో అయితే 3+3+3 అనమాట. మధ్యలో ఇంకొక రో ఉంది. ఇక్కడ అన్నీ అదే విధంగా ఉన్నాయి. సింగపూర్ ఇంకా అన్నీ కూడా అదే విధంగా ఉన్నాయి. చైనీసు, కొరియను, బాలీవుడ్ మూవీస్ మళ్ళీ సేమ్ ఇదే లిస్ట్ అనమాట. బాలీవుడ్లో సలార్ ఉంది, ఇండియన్ రీజనల్ మూవీస్లో అయితే అలనాటి రామచంద్రుడు ఉంది. అంటే వీళ్ళు ఫిక్స్ చేసేసారు. ఇంకా మా బాబు చూడండి ప్రశాంతంగా పడుకునేసింది. ఇప్పుడు ఇది పగల జర్నీ అనమాట. అక్కడ తెల్లవారి 10:30 కాబట్టి సింగపూర్లో. మళ్ళీ ఇక్కడ మధ్యాహ్నము భోజనం ఇచ్చారు. ఇక్కడ చికెన్ అడిగాను, ఒక మధ్య అయితే మన ఇండియన్ స్టైల్లో ఉంది. అప్పుడు వచ్చినప్పుడు కొద్దిగా డిఫరెంట్గా ఉంది. బట్ చూడండి నిమ్మకాయ, ఊరగాయ చిన్న దాంట్లో ఇచ్చారు. ఇంకా అదేవిధంగా పెరుగు ఇచ్చారు, కొన్ని చిప్స్ ఇచ్చారు. ఇంకా కాఫీ తాగాలకు కూడా ఏదన్నా ఉన్నాయన్నమాట. బ్రెడ్ ముక్క ఒకటి ఇచ్చారు, నీళ్ళు, స్ప్రైట్ అడిగాను, స్ప్రైట్ ఇచ్చారు, యోగాట్ అంట. ఇలా రకరకాలుగా ఉంటాయి. మనకి ఏదన్నా కావాల్సింది అడిగి తీసుకొని తినొచ్చు. ఇంకా సింగపూర్ నుంచి బెంగళూరుకు పోతుంది ఫ్లైట్ ఇప్పుడు. ఇప్పుడు కూడా మనము భూమిని ఒక చేత తిప్పేయచ్చు, ఏ డైరెక్షన్ నుంచి ఇంకో డైరెక్షన్లోకి. చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా 4 గంటలు టైం పడుతుంది. ఇంకా కూడా మనము ఆప్షన్స్ అన్నీ చాలా ఉంటాయి. మనకు పొద్దు పోవాలనుకుంటే ఫ్లైట్ ఎంత ఎత్తులో ఎగురుతుంది, ఎంత స్పీడ్గా పోతుంది, భూమి ఎంత స్పీడ్గా తిరుగుతుంది, అవన్నీ కూడా కొంతసేపు చూడొచ్చు. ఫ్లైట్ ఎంత హైట్లో పోతుంది అవన్నీ ఇన్ఫర్మేషన్ అంతా కూడాను మనకు ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. అవంతా కేర్ఫుల్గా కొంతసేపు అయితే చూసుకోవచ్చు, మనకు కొద్దిగా కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంతకుముందు ఒకసారి ఖతార్ ఎయిర్వేస్కి వెళ్ళాను. దాంట్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ముందర పైలట్ వ్యూ కూడా చూపిస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. దీంట్లో కూడా బాగానే ఉంది. బట్ ఇదేమంటే ఇది ఒక యానిమేటెడ్ మాదిరిగా ఉంది. దాంట్లో అయితే రియల్గా ఉన్నట్టు గుర్తు అనమాట. ఇలా మన స్క్రీన్ దగ్గర నుంచి చూసినప్పుడు ఒక ఎయిర్లైన్స్ ఒక స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారు. అంటే వాళ్ళ యొక్క స్టాండర్డ్స్ అంటే కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి కదా. ఇంకా చూడండి ఇక్కడ టైము ఎంత ట్రావెల్ చేసామో, ఇంకా ఎంత టైం ఉంది, విండ్ స్పీడ్ ఎంత ఉంది, మొత్తం ఏంటంటే ఇన్ఫర్మేషన్ అంతా కూడాను ఇస్తూ ఉంటారు. మనకు కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంకంతా టైం జోన్స్ కూడా చూపించారు ఇక్కడ, ఏ కంట్రీలో ఎంత టైం ఉంది అంటే ఎంత అవుతుంది అని. ఇప్పుడు 38,000 అడుగుల పైన పోతుంది ఫ్లైట్. చూడండి ఇంకా 3 గంటల టైం ఉంది డెస్టినేషన్ని చేరడానికి. ఇలా రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. కొద్దిసేపు దీన్ని దాన్ని టచ్ చేసిందను చూశాను.
ఇంకా నేను కొరియాలో ఉన్నాను కాబట్టి కొరియా మూవీ దాన్ని పెట్టాను. ఏదో చాలా బాగా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇతని పేరు నాకు కరెక్ట్గా తెలియదు కానీ బట్ మంచి ఫేమస్ యాక్టర్ అనమాట. చూడండి, పైన నుండి కిందకి చూపిస్తున్నా. బెంగళూరు దగ్గర దగ్గరకు వచ్చేసింది అనమాట ఫ్లైట్. జూమ్ చేసి చూద్దాము ఎంతవరకు వెళ్తుందో. అక్కడ ఏదో ఊరు కనబడుతుంది, దాని పక్కనే ఒక హైవే కూడా ఉంది. చూడండి, బాగానే జూమ్ చేశాను ఇంతవరకు. పక్కన ఒక హైవే పోతుంది. ఇంకా తగ్గుతుంది అనమాట హైట్, అంటే ల్యాండ్ అవ్వాలి కాబట్టి. అంతకుముందు 38,000 ఉండిందా, ఇప్పుడు 27,000కి వచ్చింది. ఇంకా బెంగళూరు ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిపోతాము. చాలా రోజుల తర్వాత నేను ఇండియాకి వస్తున్నాను. సుమారుగా 1.5 సంవత్సరం పైన అయిపోయింది. యాక్చువల్గా అయితే నేను ప్రతి సంవత్సరము కూడాను ఇండియాకి వచ్చేవాడిని, అంటే ఈ ఫిబ్రవరి ఆ మధ్యలో. బట్ లాస్ట్ ఇయర్ అయితే మిస్ అయ్యాను. చూడండి, బెంగళూరు ఎయిర్పోర్ట్కి ల్యాండ్ అయ్యేటప్పుడు చుట్టుపక్కల ఇండ్లు కానీ ఏదైనా కన్స్ట్రక్షన్స్ కానీ ఎలా ఉన్నాయో చాలా బాగుంది. ఏరియా కూడా చాలా బాగా వైడ్గా కొత్త కొత్త ఫ్లాట్లు, కొత్త కొత్త ఇండ్లు అన్నీ కడుతున్నారు. కొండలు గుట్టలు అన్నీ కూడా బాగా కనబడుతున్నాయి. ఇంకా ఫ్లైట్ అలా ముందర పోయి మళ్ళీ ఇట్లా తిరుక్కొని రన్వే మీదకి వస్తూ ఉంది. చూడండి, అలా వచ్చి పలమనేరు, చిత్తూరు ఆ లైన్లో వచ్చిందనమాట. అలా వచ్చి ముందర పోయి మళ్ళా పక్కకి తిరిగి రన్వేలోకి దిగుతుంది. ఇప్పుడు నేను డైరెక్షన్ చూస్తున్నా ఎలా వచ్చింది ఏమి అని. చింతామణికి పక్కగా పోయిందనమాట. చూడండి, చిక్బలాపూర్, మదనపల్లి అన్నీ కనబడుతున్నాయి. కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట. ఇప్పుడు ఈ టెర్మినల్ 2లో దిగుతుంది. నేను ప్రతిసారి టెర్మినల్ 1లో వచ్చేవాడిని, ఈసారి టెర్మినల్ 2లోకి వెళ్తున్నా. చూద్దాము టెర్మినల్ 2 అనేది ఏ విధంగా ఉంటుందో. నేను ఇక్కడ నుంచి మళ్ళీ ఇండియా నుంచి కొరియాకి పోయినప్పుడు కూడా టెర్మినల్ 1 నుంచినే వెళ్ళాను. బట్ ఈ ఇయర్ మాత్రమే టెర్మినల్ 2లోకి వస్తున్నాను. టెర్మినల్ 2 చాలా బాగా కట్టారంట, చాలామంది యూట్యూబ్ వీడియోస్లో కూడా చూపించారు. చాలా బాగుంది ఎయిర్పోర్ట్ సరౌండింగ్స్లో. చూడండి, లేఅవుట్స్ కూడా చాలా ఉన్నట్టున్నాయి, సుమారు కనబడుతున్నాయి. మధ్యలో రోడ్లు అంతా కూడాను.
ఇదనమాట ఫ్లైట్ అనేది ల్యాండ్ అయిపోయింది. చూడండి, ఇప్పుడు రెక్కలు అనేటివి ఏ విధంగా ఉన్నాయో ల్యాండ్ అయిన తర్వాత. ఇక్కడ నుంచి ఇంకా మా గేట్ దగ్గరికి వెళ్తా ఉంది. ఈ పక్క చాలా ఫ్లైట్లు అక్కడ పార్క్ చేశారు చూడండి. కొందరినైతే బస్సుల్లో తీసుకొచ్చి ఈ ఫ్లైట్లోకి ఎక్కిస్తుంటారు అనమాట, డైరెక్ట్గా ఆ గేట్ దగ్గర కనెక్ట్ చేయకుండా. ఈ ఫ్లైట్ దిగిందే, అక్కడ ఒక ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది చూడండి. ఇంకా మేము ఇంటర్నేషనల్ ట్రావెలర్స్ కాబట్టి ఇమిగ్రేషన్ అనేది చేసుకోవాలా. ఇమిగ్రేషన్కి వెళ్తున్నాను. సుమారుగా ఉన్నాయి కౌంటర్స్, ఎవరు లేరు. జస్ట్ ఒక 2 నిమిషాల పని అయిపోతుంది. టర్మినల్ 1లో అయితే ఇంత స్పేస్ లేదనమాట. చాలా కౌంటర్స్ కూడా తక్కువగా ఉంటాయి. దీన్ని అయితే బాగా ఎక్స్పాండ్ చేసి చాలా బాగా కన్వీనియంట్గా అయితే కన్స్ట్రక్ట్ చేసినట్టున్నారు. ఇక్కడ ఏనుగు బొమ్మ ఉంటే మా బాబు పోయి ఆడుకుంటుంది, ఫోటో తీయమని చెప్పి నిలబడింది అనమాట. బాగుంది కదా, చెవులు బాగా ఊపినట్టుగా బాగా ఏనుగునైతే రియల్ ఫీల్ కలిగే విధంగా అక్కడ పెట్టారు. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అన్నని కారు రమ్మని చెప్పాను మా ఇంటికి. ఇంకా మా ఇంటి దగ్గర నుండి మా అమ్మ లెమన్ రైస్, పెరుగన్నము, మజ్జిగ అన్నీ చేసి పంపించింది. ఇంకా తినేటప్పుడు నేను వీడియో రికార్డ్ చేయలేదు. నిజంగా అమృతం లెక్కనుంది లెమన్ రైస్ తింటా అంటే. యాక్చువల్గా నాకు చిత్రాన్నం అంటే చాలా ఇష్టము. ఇంకా మజ్జిగను పెరుగన్నం కూడా ఉన్నది, కానీ ఇంకా తినలేదు. ఆ క్యారీ అయితే ఎప్పుడో చెన్న దగ్గరికి దాంట్లో సంగటి ముద్దలు మా అమ్మ తీసుకొచ్చేది, దాంట్లోనే ఇప్పుడు చిత్రాన్నం పంపించింది. ఇలా రోడ్ సైడ్ కార్ ఆపిందిను, ఆ చిత్రాన్నం తిన్నాము. మళ్ళీ కారు స్టార్ట్ చేశాడు డ్రైవరు. మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్తాము. సుమారుగా 2.5 అవర్ పడుతుంది బెంగళూరు ఎయిర్పోర్ట్ నుండి మా ఇంటికి. కంటిన్యూస్గా అంటే నాన్ స్టాప్గా తోలామంటే. ఇంకా మధ్యలో ఎక్కడ చూసినా కూడా ఈ కర్ణాటకలో అయితే ఈ టెంకాయలు అయితే చాలా ఉంటాయి. ఇంకా మధ్యలో ఆపిందిను, టెంకాయలు తాగామన్నమాట.
తలా ఒకటి. చాలా బాగున్నాయి. నీళ్ళు కూడాను మొత్తము ఫుల్గా ఉన్నాయన్నమాట, గ్యాపే లేవు. కొబ్బరి కొంచెం కూడా లేదు, అలాంటి కాయలే తాగాల. ఇంకా ఎయిర్పోర్ట్ నుంచి రాగానే ఫస్ట్ మన అన్నము, లెమన్ రైస్, తర్వాత ఈ ఎర్నెలకాయలని స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా సీజనల్గా పండే అన్ని కూరగాయలని వరుస పెట్టి తినేస్తాము. చూడండి, రోడ్లు అనేటివి ఏ విధంగా ఉన్నాయో. దగ్గర దగ్గరగా ఇప్పుడు మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము, అంటే మా ఊరు దగ్గరకు వచ్చేసాము. ఇంకా దూరంగా కొండలు కనబడుతున్నాయి కదా, అదే అనమాట. అక్కడే మా ఊరు ఉంటుంది. ఆ కొండల దగ్గర మా పొలం కూడా ఉంటుంది. నెక్స్ట్ వీడియోస్లో వాటిని కూడా చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.